మొహం చాటేసిన మంత్రి. మగధ రాజ్యాన్ని పూర్వకాలం రామగుప్తుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడి తండ్రి తాతలు పరిపాలించినప్పటికన్నా వైభవం కొంత తగ్గడంతో ఇరుగు పొరుగు రాజ్యాల వాళ్ళు మగధ రాజ్యం మీద కన్ను వేశారు. అందువల్ల శత్రురాజులు ఎక్కడికక్కడ సరిహద్దుల్లో కాపు వేసి మగధ రాజ్యంలోకి గూఢచారులను పంపించి తగిన అవకాశం కోసం ఎదురు చూడసాగారు. రామగుప్తుడు తన సరిహద్దు భద్రత గురించి ఆందోళన పడుతూ తన మంత్రిని సలహా అడిగాడు. ఆయనకి తన సలహా నచ్చితే గొప్ప కానుకలతో తనను ముంచెత్తుతాడని మంత్రికి ఇంతకు ముందే అనుభవం అయింది. పైగా రాజు వద్ద తన మాటకు విలువ మరింత పెరుగుతుంది. ఈ రాత్రంతా ఆలోచించి తమకు ఒక ఉత్తమమైన సలహాను రేపటికి మనవి చేసుకుంటాను అని మంత్రి సెలవు తీసుకున్నాడు. మంత్రి ఊహించిన విధంగా ఆయన ఇంటికి తన అక్క కొడుకైన శివనాథుడు వచ్చి ఉన్నాడు. అప్పటికే మంత్రి అతడి రాక గురించి కారణం అడిగాడు. శివనాథుడు అనేక రకాల శాస్త్రాలు చదువుకున్న యువకుడు, వినయవంతుడు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. రాజుగారి కొలువులో సలహాదారు ఉద్యోగం ఆశించి వచ్చాడు. తన మేనమామ తనకి మాట సహాయం చేస్తాడని ఆశపడ్డాడు శివనాథుడు. ప్రభుత్వ సలహాదారు ఉద్యోగం ఒక మంత్రి పదవితో సమానమైనది. తన కళ్ల ముందు పుట్టి పెరిగిన బుడతడు తనతో సమానమైన ఉద్యోగానికి ఆశపడుతూ ఉండడంతో శివనాథుని మీద మంత్రికి అంతులేని అసూయ, ద్వేషాలు పుట్టుకొచ్చాయి. ఆ రాత్రి మంత్రితో ఆయన భార్య, శివనాథుడి అర్హతలు రాజుగారి కొలువులో ఉద్యోగానికి సరిపోతాయి. అతడికి ఉద్యోగం వేయించండి. మన అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం. అతడికంటే యోగ్యుడు మన కుటుంబాల్లో దొరకడు అంది. మంత్రి ఆమె మాటలను ఒక చెవితో విని రెండవ చెవితో విడిచిపెట్టాడు. శివనాథుడంతటి తెలివిగల యువకుడిని రాజుగారికి పరిచయం చేయటం మంత్రికి ఇష్టం లేదు. అతడు అంచెలంచెలుగా ఎదిగిపోతే తన వంటి వాడి పరిస్థితి ఏమిటి అనేది మంత్రి ఆలోచన. అయినప్పటికీ పైకి నవ్వుతూ, రాజసేవ అంటే మాటలతో అయ్యే పని కాదు. రాజుగారి మనసు గుర్తించి ఎప్పటికప్పుడు ఆయన మనసుకు అనుగుణంగా మసలుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. రాజు కొలువుతో పాటు ఇంకా ఇతరత్రా ఉద్యోగాలు ఏమన్నా దొరుకుతాయేమో ప్రయత్నించవలసి ఉంటుంది అన్నాడు మంత్రి. విషయం తెలిసిన శివనాథుడికి ఆయన మనసు సుస్పష్టంగా అర్థమైపోయింది. అయినప్పటికీ తనది ఇంకా చిన్న వయసే, ఆయన చెప్పినట్టు ఇతర ప్రయత్నాలు చేసుకోవడం కూడా మంచిదే కదా అనుకున్నాడు శివనాథుడు.
మంత్రి ఇచ్చిన సలహాకు కృతజ్ఞతలు చెప్పుకుని, అలాగే చేద్దామండి, నేను చదువుకున్నదే రాజకీయ శాస్త్రం, అందువల్ల రాజు కొలువు అని ఆశపడి వచ్చాను అన్నాడు శివనాథుడు. ఇదే తగిన సమయంగా తీసుకుని మహారాజు తనను సరిహద్దుల రక్షణ గురించి అడిగిన సమస్యను అతడికి వివరించి పరిష్కార మార్గం సూచించమని శివనాథుని అడిగాడు మంత్రి. ఈ సమస్యను అతి తేలికపాటి సమస్యగా భావించాడు శివనాథుడు. అట్టే తడుముకోకుండా రాజ్యాన్ని రక్షించుకోవడంలో ప్రభువుకు ఎంత బాధ్యత ఉందో ఆ రాజ్య ప్రజలకు అంతే బాధ్యత ఉంటుంది. సరిహద్దు గ్రామాల ప్రజల నుండి పన్నులు వసూలు చేయకండి. ఆ సొమ్మును గ్రామాల్లోని యువకులకు సైనిక శిక్షణ ఇవ్వడానికి ఖర్చు చేయవలసిందిగా ఆ గ్రామస్తులను ఆదేశించండి. సైనిక శిక్షణ పొందిన వారికి ఆయుధాలు అందించండి. వంతుల వారీగా సరిహద్దులను కాపలా కాయించమనండి. ప్రతి గ్రామంలోనూ ఒక బురుజును నిర్మింపచేయండి. ప్రజలు భాగస్వామ్యం వహిస్తే బాధ్యత పెరుగుతుంది అంటూ సలహా ఇచ్చాడు. ఇదంతా తనకు తోచిన సలహాగానే మంత్రి ఆ మర్నాడు రామగుప్తుడికి వివరంగా చెప్పాడు. రామగుప్తుడికి మంత్రి మాటలు గొప్పగా నచ్చాయి. మంత్రిని విలువైన కానుకలతో ముంచెత్తాడు. ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడకుండానే సమస్య పరిష్కరింపబడినందుకు రాజ్యంలో సంతోషం తాండవించింది. సరిహద్దు గ్రామాల్లో రక్షణ చర్యలు బలపడ్డాయి. యువకులకు ఉద్యోగాలు దొరికాయి. నెల రోజుల తర్వాత తనను కలియవలసిందిగా చెప్పి శివనాథుణ్ణి అతని ఇంటికి పంపించి వేశాడు మంత్రి. అయితే రాజుగారి సంతోషం పట్టుమని ఒక వారం రోజుల పాటు కూడా మిగలలేదు. ఎందుకంటే రాజుగారి అంతరంగిక మందిరంలో పొరుగు రాజ్యపు గూఢచారి ఒకడు పట్టుబడ్డాడు. ఆ గూఢచారి వద్ద కోటలోకి ప్రవేశించే రహస్య మార్గాల చిత్రపటాలు అనేకం దొరికాయి. గూఢచారిని బంధించిన తరువాత ఇటువంటి ప్రమాదకరమైన వ్యక్తులు ఇంకా ఎంతమంది మన రాజ్యంలో సంచరిస్తున్నారో కనిపెట్టడం ఎలా అని మంత్రిని సలహా అడిగాడు రామగుప్తుడు. మంత్రికి పచ్చి విలక్కాయ గొంతులో పడ్డట్టయింది. ఆ రాత్రికి రాత్రి మళ్ళీ శివనాథుణ్ణి ఇంటికి పిలిపించాడు మంత్రి. శివనాథుణ్ణి కావలించుకుని నవ్వి ఎక్కడ లేని ప్రేమాభిమానాలు కురిపిస్తూ, మన రాజ్యంలో గూఢచారులు సంచరిస్తున్నారు, వాళ్లను పట్టుకుని ఉరికమ్మం ఎక్కించాలంటే మార్గం ఏమిటి అని అడిగాడు. శివనాథుడు ఈ సమస్యను కూడా తేలికగా తీసుకుని, ఇటీవల కాలంలో ఇతర రాజ్యాల నుండి మన రాజ్యానికి వలస వచ్చిన కుటుంబాల జాబితా తమ వద్ద ఉండే ఉంటుంది. ఆ కుటుంబాలే గూఢచారులకు ఆశ్రయం ఇస్తాయి. అసలు అలాంటి ఆశ్రయం ఇచ్చే ఉద్దేశంతోనే మన రాజ్యంలో ప్రవేశిస్తాయి కూడాను. మీరు వాళ్ళను ప్రశ్నిస్తే మీకు కావలసిన వ్యక్తులు తప్పకుండా దొరుకుతారు అన్నాడు.
శివనాథుని బుద్ధి కుశలతకు మంత్రి నివ్వెరపోయాడు. మర్నాడు ఉదయానికి అంతఃపురం చేరుకున్నాడు మంత్రి. క్షణం ఆలస్యం చేయకుండా రాజుగారికి పరిష్కార మార్గం వివరించాడు మంత్రి. అయితే మునుపటిలాగే అదంతా తనకు పుట్టిన ఆలోచన మాదిరిగానే వర్ణించాడు మంత్రి. రాజు పరమానంద భరితుడయ్యాడు. వలస వచ్చిన కుటుంబాల వారిని సమావేశపరిచి వాళ్ళ కళ్ళ ఎదుటే అంతకు ముందు పట్టుబడిన గూఢచారిని ఉరి తీయించాడు. వలస వచ్చిన కుటుంబాల వాళ్ళు ఈ ఘటనతో వణికిపోయారు. వరుసగా తమకు తెలిసిన గూఢచారులు అందరినీ రాజుగారికి ఒప్పచెప్పారు. వాళ్ళందరికీ శిక్ష విధించాడు రామగుప్తుడు. తర్వాత సరిహద్దు రక్షణ సమస్య కూడా తగ్గిపోయింది. మంత్రిని తన ఎదుటికి రప్పించుకుని, వాళ్లతో పాటు నిన్ను కూడా కఠినంగా శిక్షించవలసిందే. నీకు చక్కటి సలహాలు అందించిన శివనాథుడిని నా వద్దకు రాకుండా చేశావు. అతడి సలహాలు నీ సలహాలుగా ప్రకటించి నా మెప్పు సంపాదించావు. అంతే తప్ప అతడికి తగిన ఉద్యోగం కల్పించాలని ప్రయత్నించలేదు. రాజ్యానికి అపకారం చేసేవారిని ఎలా వదిలించుకోవాలో అదెంత ముఖ్యమో రాజ్యానికి పనికి వచ్చే వారిని రానివ్వడం కూడా అంతే ముఖ్యం అన్నాడు. శివనాథుడికి కబురు పంపాడు రామగుప్తుడు. తన కొలువులో ముఖ్య సలహాదారుగా అతడికి ఉద్యోగం ఇచ్చాడు. మంత్రి తన మేనల్లుడికి మొహం చూపించలేకపోయాడు. కథ సమాప్తం. కథను విని ఆనందించిన శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విన్న తరువాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కి ఆల్ కూడా నొక్కండి. దానివల్ల నేను పెట్టబోయే తదుపరి వీడియోలన్నీ మీరు చూసి ఆనందించే అవకాశం ఉంటుంది. Thank you.